హాయ్ ఫ్రెండ్స్, మరి మాది చర్చి నందు బ్లడ్ డొనేషన్ ఇవ్వటానికి ఎవరైనా లోన్కి వెళ్ళిన వెంటనే బాలు గారు ఉన్నారు. ఇలాగే మన సోదరుడు ఇద్దరు కూడా ఇవ్వటానికి రెడీగా ఉన్నారు. లో- లోన్కి వచ్చిన వెంటనే ఇలాగ సివిల్ ఐడి ఇవ్వాలి.
ఫోటోను
సివిల్ ఐడి ఇచ్చిన వెంటనే మరి వాళ్ళు రాసుకుని డీటెయిల్స్ తమ్ముడు వచ్చి తీసుకొచ్చారన్నమాట లోన్కి నన్ను బ్లడ్ ఇవ్వటానికి. అలాగే బాలు ఆ.
బాలు కూడా ఇస్తున్నాడు.
బాలు బ్లడ్ ఇస్తున్నాడా?
మరి అన్న కూడా ఇస్తున్నాడు శ్రీనివాస్ అన్నయ్య మాది చర్చి దగ్గర. ఫ్రెండ్స్, నాకేం తెలియదు, మొత్తం వీడియో చేశాడు మా తమ్ముడే చేశాడు మొత్తం. ఇదిగో బ్లడ్ మొత్తం బ్లడ్ ఇచ్చి ఇప్పించేసాడు, ఇదిగో తీసుకొచ్చి దాచేసుకుంటున్నాడు.
బ్లడ్ అయితే బాగుంటుంది.
అలాగే బాలు, అలాగే శ్రీనివాస్ అన్నయ్య, అదే మన తెలుసు కదా మన ఫ్రెండ్ ఫ్రెండ్ తమ్ముడు.
ఉమ్. ఉమ్. తాగు. ఉమ్. ఫుల్గా తాగు.